నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గ పరిధిలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రోత్సాహ నిధులతో చేపడుతున్న గృహ నిర్మాణాల ప్రక్రియను వేగవంతం చేయాలని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి కోరారు. శనివారం కావలి రెవెన్యూ డివిజనల్ కార్యాలయంలో వివిధ శాఖల అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పొజిషన్ సర్టిఫికేట్లను జారీ చేయడంలో రెవెన్యూ యంత్రాంగం త్వరగా కార్యాచరణ పూర్తి చేయాలని సూచించారు. ఆన్లైన్ నమోదు ప్రక్రియలో సచివాలయ సిబ్బంది బాధ్యతాయుతంగా వ్యవహరించాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం గత వైకాపా పాలన కంటే ఈ పథకానికి నిధులు పెంచడం హర్షణీయమన్నారు. కుల ఆదాయ ధృవీకరణ పత్రాల మంజూరులో జాప్యం లేకుండా చూడాలంటూ కావలి తహసీల్దార్ పి శ్రావణ్ కుమార్కు హితవు పలికారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Shravan, M P D O Sridevi, housing అధికారులు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఎంఆర్ఓ కూడా మిమ్మల్ని అందరూ అడిగారు, మీకు ఏదైనా ఆ సైట్ మీద మీకు డౌట్ ఉండి రేపు ఏదైనా ప్రాబ్లం వస్తుంది అనుకుంటే పొజిషన్ సర్టిఫికేట్ రైజ్ చేయండి. మీరు పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వండి, వాళ్ళ లబ్ధిదారుడికి కాలనీ శాంక్షన్ కాదు. ఎందుకంటే పొజిషన్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేయాలి. కానీ నేనేమంటానంటే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ జగనన్న కాలనీల కింద లేఅవుట్లు వేసిన కాలనీలో బెనిఫిషియల్ ఆల్రెడీ.
మున్సిపల్ కమిషనర్ ఆర్డీఓ గారి అధ్యక్షతన హౌసింగ్ బోర్డు, హౌసింగ్ కార్పొరేషన్ వారి అధికారుల సమక్షంలో ఈరోజు సమీక్షా సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో పేద బడుగు బలహీన వర్గాల కోసం ఎవరైతే బిలో పావర్టీ లైన్ లో ఉన్నారో వాళ్ళందరూ కూడా జీవనోపాధి కోసం వాళ్ళందరూ కూడా మంచి ఇల్లు నిర్మించే వాళ్ళ ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజున అప్లికేషన్లు తీసుకునే ప్రక్రియకు ప్రారంభించడం జరిగింది. ఇప్పటికే ఎనిమిది వేల పైచిలుకు అప్లికేషన్లు ఈ రోజున లబ్ధిదారులు అప్లై చేయటం, వాటి మీద క్యాస్ట్ సర్టిఫికేట్లు, ఇన్కమ్ సర్టిఫికేట్లు, పొజిషన్ సర్టిఫికేట్లు మంజూరు చేయాల్సిన అవసరం ఉన్నందున సంబంధిత అధికారులు అందరితో కూడా చర్చించి త్వరితగతిన క్యాస్ట్ సర్టిఫికేట్లు, ఇన్కమ్ సర్టిఫికేట్లు, అదేవిధంగా పొజిషన్ సర్టిఫికేట్లు కానీ ఇస్తే పిఎంఏవై కింద ప్రధానమంత్రి ఆవాస యోజన పథకం కింద ఈ రోజు కాలనీలు మంజూరు అవుతాయి. అతి తొందరలోనే పేదవారందరూ కూడా ఇళ్లలో కొత్త ఇళ్లలోకి వెళ్ళేదానికి అవకాశాలు ఏర్పడుతుంది, కొత్త హౌసులు ఏర్పరచుకునే దానికి అవకాశం ఉంటుంది అని ఆ మంజూరు నిమిత్తం ఈ రోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు అందరూ కూడా మంచి మనసుతో అందరూ కూడా నెలాఖరికల్లా కూడా అన్ని కూడా పూర్తి చేసి పిఎంఏవై కింద అప్లై చేస్తామని చెప్పే వాళ్ళు అందరూ కూడా హామీ ఇచ్చారు. నెల్లూరు జిల్లాలో కావలి నియోజకవర్గంలో పేదవాళ్ళు ఎక్కువగా ఉండేటువంటి ప్రాంతం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నూతన హౌసులు నిర్మించుకొని స్వేచ్ఛగా ఆనందంగా జీవించాలని, అందుకోసం అందరికీ పేదవాళ్ళకి, కులాలకి, మతాలకి, పార్టీలకి సంబంధం లేకుండా ప్రతి అడుగులో ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి పేదవాడికి కాలనీలు ఇచ్చేటువంటి దానికి ఈరోజు మేము నాంది పలకడం జరిగింది. కావలిలో రాబోయే కాలంలో పూరిళ్లు లేనటువంటి కొత్త ఇల్లుగా అందరికీ కూడా ఇల్లు కట్టించే కార్యక్రమం కూడా శ్రీకారం చుట్టామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంకా కూడా ఎవరైనా అప్లికేషన్లు కానీ ఏ పక్షంలో వాళ్ళందరూ కూడా అప్లికేషన్ వేసి క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్లు సబ్మిట్ చేసి పొజిషన్ సర్టిఫికేట్ కూడా తీసుకోమని చెప్పి సందర్భంగా కావలి ప్రజానీకానికి అందరూ కూడా తెలియజేస్తున్నా. ప్రభుత్వం గతంలో ఒకటిన్నర లక్ష ఇస్తే మన ప్రభుత్వం, మన మంచి ప్రభుత్వం ఈ రోజున రెండున్నర లక్షల రూపాయల కాలనీకి ఈ రోజు నిధులు మంజూరు చేయడం జరిగింది. అదనంగా ఎస్టీలు అదనంగా ఎస్టీలు నిర్మాణం చేసుకుంటే వారికి ఇంకొక డెబ్బై ఐదు వేల రూపాయలు కలిపి మూడు లక్షల పాతిక వేల రూపాయలు ఈ రోజున వారికి అందించడం జరుగుతుంది. యాభై వేల రూపాయలు ఎస్సీ కార్పొరేషన్ నుంచి కూడా ఫ్రీగా ఇవ్వడం కూడా జరుగుతుంది. అదేవిధంగా వీవర్స్ ఎవరైతే పద్మశాలీలు ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ కుల వృత్తి మీద ఆధారపడి జీవిస్తున్నప్పుడు ఆ కుల వృత్తికి సంబంధించినటువంటి ఒక షెడ్డు కూడా కట్టుకునే దానికి కూడా ఇంకొక యాభై వేల రూపాయలు కూడా ఇస్తూ వారికి కూడా మూడు వేల రూపాయలు మూడు లక్షల రూపాయలు ఇచ్చే విధంగా కూడా ఈ రోజున ప్రభుత్వం ఈ రోజు రూపొందించడం కూడా జరిగింది. అంతేకాకుండా ఎవరైతే పేదవారు ఉన్నారో, ఎవరైతే వెలుగులో ఉండి సభ్యులుగా ఉండి వాళ్ళ ప్రాంప్ట్ గా కడుతుంటే వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి అదనంగా ఆర్థిక స్తోమత కావాల్సి వచ్చినప్పుడు వాళ్ళకు వడ్డీ లేకుండానే రుణాలు ఇచ్చి ఒక్కొక్క ఇంటికి లక్ష రూపాయలు వెలుగు కింద కూడా లోన్ ఇచ్చేటువంటి పథకాన్ని కూడా ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఈ విధంగా ఎస్టీ కులస్తులు అయితే నాలుగు లక్షల పాతిక వేలు, ఎస్సీలు అయితే నాలుగు లక్షల రూపాయల లెక్కన, వీవర్స్ అయితే నాలుగు లక్షల రూపాయల లెక్కన ఈ రోజు ఇల్లు కట్టుకునే దానికి అవకాశం కలుగుతుంది. తప్పకుండా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ప్రతి పేదవాడు ఆనందంగా ఇంట్లో జీవించేటట్టుగా ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని చెప్పి సందర్భంగా ప్రజలందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.